బంగారం తాకట్టు పెట్టి రుణాలు పొందాలి అనుకునే వారికి రిజర్వ్ బ్యాంక్ భారీ జలకిచ్చింది. బంగారం తాకట్టు పెట్టి రుణాలు పొందే విషయంలో కఠినతరమైనటువంటి నిబంధనలను అమల్లోకి తీసుకొచ్చేలాగా ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, బంగారం తాకట్టు పెట్టి రుణాలు పొందేవారికి ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ భారీ జలకిస్తోంది.
నమస్తే.
ఆ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని కఠినతరం చేస్తూ ఉంది. దీన్ని ఎలా చూడాలి మేడం?
ఇది ఒక రకంగా మంచిదే.
ఓకే.
కాకపోతే వీటిలో ఉన్న ఒకటి రెండు అంశాలే కొంచెం మింగుడు పడట్లేదు, కానీ మామూలుగా అవసరమైన విషయమే ఇది.
ఓకే.
కాకపోతే మన ప్రభుత్వాలు దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురిగినాయి అన్నట్లు ఎప్పటి నుంచి బంగారం తాకట్టు పెడుతున్నాం బ్యాంకుల్లో, ఇన్నాళ్ళకి వీళ్ళకి తెలిసిందా ఇంట్లో దొంగలు పడుతున్నారని?
అసలు ఎందుకు Rbi ఇటువంటి కఠిన నిర్ణయం తీసుకుంది?
ఏంటంటే ఒక్కొక్క సంస్థ ఒక్కొక్క రకమైన మార్గనిర్దేశకాలు పెట్టుకుంది, గైడ్ లైన్స్. ఎస్బీఐకి ఒక రకం గైడ్ లైన్స్. బహుశా నేను అనుకోవటం ఎస్బీఐ అయినా సరే మన షెడ్యూల్డ్ బ్యాంకులన్నీ ఒకే రకమైనది పెట్టుకుని ఉండొచ్చు. ప్రైవేట్ బ్యాంకులు ఈ ఈ షెడ్యూల్డ్ బ్యాంకుల్లో వడ్డీ రేట్లు కూడా, అంటే వ్యవసాయానికి ఇచ్చే వ్యవసాయదారులు పెట్టుకునే gold లోన్కి ఒక రకం ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది, బిజినెస్ పీపుల్కి ఒక రకమైన ఇది, అట్లా కేటగిరీ వైజ్గా ఇంట్రెస్ట్ రేట్లు మార్పు ఉంటుంది. దాదాపు అన్ని షెడ్యూల్డ్ బ్యాంకులు ఒకే రకంగా ఉంటాయి. ఇక ప్రైవేట్ బ్యాంకులు అంటారా, ఐసిఐసిఐ బ్యాంక్ కానీ లేకపోతే హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, వాళ్ళు ఇంకొంచెం ఒక మార్కెటింగ్ స్ట్రాటజీని పెట్టి మేము ఏం చెప్తారంటే వాళ్ళు ఇంట్రెస్ట్ రేటు మీకు ఈఎంఐలో కట్టుకునేటట్లని కొంతమంది. అలాగే ఇంకొకటి ఏం చేస్తారంటే ఈ ఛార్జీలు ఉంటాయి కదా, ఏమంటారు ప్రాసెసింగ్ ఛార్జెస్ లేవు అని, జీరో పర్సెంట్ ప్రాసెసింగ్ ఛార్జీ అని. ఈ జీరో పర్సెంట్ ప్రాసెసింగ్ అనేది ఎట్లా కనిపిస్తుంది అంటే డబ్బులు తీసుకునే వాళ్ళకి అర్థం కాక ఆ జీరో ఇంట్రెస్ట్ రేటా అని కూడా అనుకోవచ్చు. అంటే ఈ బ్యాంకుల దగ్గర ఉన్న మాయాజాలం ఏంటి అంటే వాళ్ళు ఏ వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు అర్థం కాదు. ప్రతిదానికి కండిషన్స్ అప్లై అని ఉంటుంది కింద స్టారు. ఈ పై అన్ని చదివే ఓపిక ఎవరికీ ఉండదు. ఏదైనా సరే ఆ అగ్రిమెంట్ మట్టుకు బ్యాంక్ ఓడిదే పై చేయి అన్నట్టు ఉంటుంది.
ఓకే మేడం, సాధారణ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారు ఏదైనా అత్యవసర సమయాల్లో డబ్బు అవసరం అయ్యి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని కుదువ పెట్టి వాళ్ళు రుణాలు పొందుతూ ఉంటారు.
అవును అవును
అటువంటి విషయంలో ఇప్పుడు Rbi తీసుకున్నటువంటి ఈ సంచలనమైనటువంటి నిర్ణయం ఏదైతే ఉందో వారు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉండదంటారా?
అంటే ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
అయితే ఏమడుగుతుంది అంటే ఈ డబ్బులు తీసుకెళ్ళి మీరు ఏం చేస్తారు అని అడగాలనుకుంటుంది బ్యాంకు.
దేనికోసం మీరు తీసుకుంటున్నారు అనేది.
ఓకే.
అంటే ఏ
అంటే ఆ లావాదేవీల మీద నిఘా పెడుతుంది అయితే.
ఆ లావాదేవీల మీద నిఘా పెట్టడమే కాదు, ఏ రకంగా మనుషులు డబ్బులు ఖర్చు పెట్టే విధంలో, అప్పు తీసుకున్న డబ్బులు ఖర్చు పెట్టే విధంలో కూడా వాళ్ళ వాళ్ళు దేనికి ప్రాధాన్యత ఇస్తున్నారు అని తెలుసుకోవటం కోసం, అంటే ఇది ఒక రకంగా ఒక విధమైన సర్వేలాగా కూడా ఉపయోగపడవచ్చు.
ఓకే.
ఇప్పుడు పోనీ ఒకటి అనుకుందాం అనుకోండి, ప్యాక్ ఆడేటప్పుడు డబ్బులు అవసరమైనవి మధ్యలో కట్టాల్సి వచ్చింది, ఇంటికి వెళ్ళి భారీ నగలు తీసుకొచ్చి బ్యాంకులో తాకట్టు పెట్టాడు అనుకోండి, వాడు అది రాస్తాడా చెప్పండి?
రాయడు.
అది రాస్తాడా? పిల్లలు స్కూల్ ఫీజు కట్టాలనో ఇంకోటో ఇంకోటో రాస్తారు.
అవును.
అసలు నిజమైంది ఎవరు చెప్తారు చెప్పండి? ఇప్పుడు ఈ బ బజాజ్ వాళ్ళు ఒక కార్డు ఇస్తారు హోమ్ అప్లయన్సెస్ కోసం, ఏదంటే లోన్ తీసుకునేదానికి. అక్కడ క్లియర్ కట్గా కనపడుతుంది, నువ్వు ఫోన్ కొంటే ఫోన్ కొన్నావు అని ఉంటుంది, లేదా ఫ్రిడ్జ్ కొంటే ఫ్రిడ్జ్ కొన్నావు అని ఉంటుంది. కానీ లిక్విడ్ క్యాష్ తీసుకునేప్పుడు ఈ క్యాష్ తీసుకెళ్ళి ఏం చేస్తాను నీకు ఎట్ట తెలుస్తుంది? ఒకవేళ వాళ్ళు రాసిస్తే మటుకు. ఇప్పుడు బ్యాంకులో నేను ఎవరికన్నా డబ్బులు ఆర్టీజీఎస్ చేస్తుంటే ఎందుకు అనేది రాయమంటారు అక్కడ. నేనేం చెప్తా, ఎందుకు ఇస్తున్నానో నాకు తెలుసు, కానీ వాళ్ళకి ఎందుకు అనే ఫీలింగ్ నాకు ఉంటుంది మైండ్లో ఉండి. హ్యాండ్ లోనో ఏదో ఒకటి బిజినెస్ పర్పస్ అనో ఏదో ఒకటి రాస్తాం, నోటుకు వచ్చింది రాస్తాం, అప్పుడు అయిపోద్ది. ఇవన్నీ మొక్కుబడి విషయాలు. అంటే ఈ ప్రభుత్వాలు కూడా ఎట్లా తయారైనాయి అంటే ఏదో చేస్తున్నట్లు, is doing business or not అంటే ఎస్ అనేటట్లుగా ఉన్నాయి తప్పితే నాకేం పెద్ద కొత్త పోకడనే అనిపించట్లా. కాకపోతే ఈ ప్రైవేట్ వాళ్ళు ఉన్నారు చూడండి, ముత్తూట్ ఫైనాన్స్ అని, ఇంకోటి ఏవో చాలా ఉన్నాయి కదా, శర్మ gold అని, లేకపోతే ఆమె ఎవరో ఇస్తుంటుంది, తమన్నా ఇస్తుంటుంది యాడ్ ఒక gold దీనికి. ఇట్లాంటి వాళ్ళతోటి కొంచెం ప్రమాదమే. ఎందుకంటే వాళ్ళు ఆ బంగారాన్ని అమ్మేసేసి కొన్ని సందర్భాల్లో వేరే బంగారాన్ని పెడుతున్నారు అనే ఆరోపణలు కూడా వచ్చినాయి ఒక కొన్ని చోట్ల.
ఓకే ఓకే
అలాగే ఈ ఈ ప్రైవేట్ వాళ్ళందరూ కూడా ఒకే మార్గదర్శకత్వాలు అంటే గైడ్ లైన్స్ ఫాలో అవ్వట్లేదు అని చెప్పి Rbi అనుకుంటుంది. అందుకని ఏం చేస్తుందంటే ఇప్పుడు వీళ్ళు షెడ్యూల్ బ్యాంకులు వాళ్ళు ఎవరు తాకట్టు పెట్టుకున్నా సరే బంగారం ఒకే రకమైన గైడ్ లైన్స్ తీసుకురావాలని అనుకుంటుంది. ఇది పెద్ద ఓ విపరీతమైన చూపిస్తుందని నేను అనుకోవట్లే.
ప్రభావాన్ని అయితే చూపించదు
కాకపోతే ఒకటి, వాళ్ళను కూడా ఈ గైడ్ లైన్స్లోకి తీసుకొస్తున్నారు, వాళ్ళ మీద కూడా ఈ గైడ్ లైన్స్ అంటే వడ్డీలు కూడా ఒక్కొక్క బ్యాంకు ఒక్కో రకం పెట్టుకు పెట్టుకుంటుంది, వసూలు చేస్తుంది.
అవును వసూలు చేస్తుంది.
ఇప్పుడు అలా కాకోకోకుండా అందరూ ఒకటే అనేటట్లు తీసుకొస్తే కస్టమర్కి మంచి జరుగుతుంది ఒక రకంగా. ఇంట్రెస్ట్ రేటు కొస్తిటో అటో అందరూ ఒకే రకంగా అన్నట్లు. ఇప్పుడు మనం ఒక ప్రైవేటు వడ్డీ వ్యాపారి దగ్గర డబ్బులు తెచ్చుకునే దానికన్నా ఈ ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళ దగ్గర తెచ్చుకునే దానికి పెద్ద తేడా కనిపించదు. వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు నెల నెలా కట్టాల్సింది మనం కట్టలేదనుకోండి, ఈ డబ్బులు తీసుకెళ్ళి అసలు కలిపేస్తారు,
ఓకే.
వడ్డీకి వడ్డీ కట్టాల్సి వస్తాం. ఇది ప్రమాదం. ఇప్పుడు షెడ్యూల్డ్ బ్యాంకులు కూడా ఎట్లా చేస్తాయి అంటే మూడు నెలలకు ఒకసారి వడ్డీ కట్టాలనో ఆరు నెలలకు ఒకసారి వడ్డీ కట్టాలనో ఉంటుంది రూలు. మనకి ఇన్ఫర్మేషన్ అన్నా ఇస్తారు కనీసం. వీళ్ళు ఉన్నది ఎందుకు, మన బ్లడ్ తాగటానికే ఈ ముత్తూటు ఇట్లాంటి వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే సైలెంట్గా ఏ మంత్ ఆ మంతు కలిపేసేస్తారు. వీళ్ళు కట్టేటప్పటికి తడిసి మోపుడు అవుతుంది వాళ్ళకి. వీళ్ళు కొంచెం ఎక్కువ వ్యాపారం చేసేసుకుంటున్నారు అంటే ప్రజలకు ఎక్కువ నష్టం జరుగుతుంది అనే ఉద్దేశంతో ఒకటి, ఈ బంగారం తాకట్టు పెట్టి మరీ దుబారా చేస్తున్నారా అనేది తెలుసుకోవడం కోసం ఒకటి, ఏ ఇలా రకరకాల రీజన్స్ తోటి ఇప్పుడు వీళ్ళు ఒక గైడ్ లైన్స్ తీసుకురాదలుచుకున్నారు. ఇది చాలా గొప్ప విషయం అయితే నేను నేను అనుకోను.
Okay okay madam, thank you so much.
Thank you.